అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. సింహరాశి వారు ఎంత అర్జెంట్ పనుల్లో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు వీడియో వినండి. లేకపోతే మీకు వచ్చేటువంటి కోట్ల రూపాయలను మీ చేతులారా మీరే బయటకి నెట్టి వేసినటువంటి వారవుతారు. అదృష్టం అనేది ఎప్పుడు తలుపు తడుతుందో ఎవరికి తెలియదు.
ఈ చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా అయితే లభించబోతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదండి, సాక్షాత్తు ఆ బ్రహ్మంగారే చెప్పినటువంటి మాట అన్నమాట. కాబట్టి వీడియోని ఈ సింహరాశి వారు నిజంగా మీ అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీకు కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఎందుకంటే మీ గురించి మీరు సాక్షాత్తు ఆ బ్రహ్మంగారు చెప్పినటువంటి మీ పరంగా విన్నట్లయితే నిజంగా మీరు ఆశ్చర్యానికి గురి అవుతారు. అలాగే మీ జీవితంలో మీరు చేసుకోవాల్సినటువంటి ఈ పనుల వల్ల, చేసేటువంటి ఈ పనుల వల్ల మీరు మీకు భవిష్యత్తులో అనేది బంగారుమయం అవుతుంది. మీకు కోట్లు సంపాదించుకునేటువంటి అవకాశం అనేది, అసలు ఆ చెట్టు ఏంటి, ఇవన్నీ కూడా చాలా రకాలైనటువంటి చెప్పుకుంటా పోతే ఆసక్తికరమైనటువంటి విషయాలు ఉన్నాయండి. వీడియోని అస్సలు కూడా మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఈ వీడియో వలన మీకు వందకు వెయ్యి శాతం ఫలితాలు అయితే మీకు వస్తాయి. లాభం మాత్రం ఎటువంటి నష్టము ఉండదు. టైం వేస్ట్ అని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఇలాంటి వీడియో మీకు మళ్ళీ దొరకదు కాబట్టి కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ విలువైనటువంటి సపోర్ట్ని అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వలన వీడియో మరికొంతమంది సింహరాశి వ్యక్తులకు చేరే అవకాశం అనేది ఉంటుంది. సింహరాశి రాశి చక్రంలోని వీరిది ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి రవి అంటే సూర్యుడు అన్నమాట. అంటే సూర్యుడు భగవానుడి యొక్క అనుగ్రహం అనేది సింహరాశి వారి మీద పుష్కలంగా ఉంది. సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం వలన వీరికి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరి జాతక పరంగా వీరికి కష్టాలు అనేటివి కూడా చాలా గట్టిగానే వస్తుంటాయి అన్నమాట. ఎంత వచ్చినప్పటికీ చేసినప్పటికీ కూడాను వీరికి ఆ సూర్యుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండటం వలన చాలా వరకు కూడా వీరికి కొత్తగా అయితే ఇబ్బంది మాత్రం పెట్టలేదని చెప్పేసి మనకి ఇక్కడ బ్రహ్మంగారి స్వయంగా చెప్పేటువంటి మాట అన్నమాట. మనకి ఏదైనా సరే పెద్ద పెద్ద మహానుభావులు ఏ మాట కూడా ఊరికనే చెప్పరండి. సింహరాశి రాశి అంటే మీ పేరే చూడండి, సింహం అన్నమాట. రాశి చక్రంలో వీరి ఐదవ రాశి అంటే ఐదు అంటే అదృష్ట సంఖ్యగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవిని ఎంతో ఇష్టమైనటువంటి సంఖ్య, శివుడి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా మీ మీద ఉన్నటువంటి రాశి అంటే శివుడికి ఎంతో ఇష్టమైనటువంటి రాశి సింహరాశి అన్నమాట. సింహము అంటే మీకు మనకు అడవిలో చూడండి ఎన్నో రకాలైనటువంటి జంతువులు ఉంటాయి, పులులు ఉంటాయి, అంటే నక్కలు ఉంటాయి, గుంట నక్కలు, తోడేళ్ళు, ఏనుగులు, ఇలా ఎన్నో రకాలుగా ఉంటా ఉంటాయి. కానీ ఎన్ని జంతువులు ఉన్నప్పటికీ కూడాను అడవికి రారాజుగా చెప్పాలి అంటే అది కేవలం సింహం మాత్రమే. ఎందుకు అంటే సింహానికి ఉన్నటువంటి ధైర్యం కానీ, సింహానికి ఉన్నటువంటి తెలివితేటలు కానీ, సింహానికి ఉన్నటువంటి గర్వము, పొగరు, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా సింహంలో చాలా గొప్ప లక్షణాలు ఉంటాయన్నమాట. అన్నిటికీ మెచ్చే ధైర్యం ఉంటుంది చూడండి, ఎక్కడ కూడా తగ్గకుండా అడుగులు ముందుకు వేయడమే తప్ప వెనక్కి వేయడం అనేది సింహం యొక్క చరిత్రలోనే లేదు.
అలాగే సింహరాశి వ్యక్తులు కూడా చాలా ధైర్యవంతులు, చాలా రకాలైనటువంటి మంచి లక్షణాలు వీరి దగ్గర ఉన్నాయన్నమాట. వీరి దగ్గర పొగరు, అహంకారము, గర్వము, అందము, వారికి ముక్కుసూటితనం కానివ్వండి, కోపం విషయంలో ఇలా ప్రతిదీ కనుక మనం పోల్చుకుంటే సింహాలకి ఏమాత్రం కూడా తగ్గరు. సింహరాశిలో ఉన్నటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎక్కడ కూడా తగ్గరనమాట. ఆఖరికి సింహరాశిలో ఉన్నటువంటి పిల్లలు కూడా సింహం పిల్లల్లాగా ధైర్యంగా ఉంటారనమాట. ఇట్లా ప్రతిదీ కూడా వారికి ఏంటంటే రక్తంలోనే ఉంటుంది. అన్ని రకాలైనటువంటి ధైర్యాలు, పొగరు, ఇట్లా ప్రతిదీ కూడా. అలాగే ఈ సింహరాశి వారు జీవితంలో ఒక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలి, మేము మంచిగా ఎదగాలి అంటే గొప్ప తపత్రయంతో ఎంత కష్టం చేయడానికైనా సరే ఇష్టంగా ఉంటా ఉంటారనమాట. అంటే మేము జీవితంలో మంచిగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా అవసరము, తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద మాకు కావాలి, మా కుటుంబం మేము ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, మేము నలుగురిలో ఎక్కడో ఒక మూలన కాకుండా నలుగురిలో గొప్పగా ఉండాలి, ముందుండాలి, పలానా వాళ్ళు అంటే ఒక మంచి పేరు ప్రతిష్టలు, సమాజంలో ఒక మంచి హోదా, గౌరవము, ఒక మంచి స్టేటస్ ఉండాలని చెప్పేసి కోరుకున్నటువంటి వ్యక్తులుగా ఈ సింహరాశి వ్యక్తులను మనము చెప్పుకోవచ్చు. ఏంటంటే అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసు వరకు కూడా వీరి జీవితంలో పాపం ఎన్నో రకాలైనటువంటి కష్టాలను చూసారండి సింహరాశి వారు కూడా. ఎందుకు అంటే అవన్నీ చూడబట్టే ఇంత స్ట్రాంగ్గా వీరు తయారయ్యారనమాట. అంటే వీరి జీవితంలో చిన్న వయసు దగ్గర నుంచి కూడా డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితుల్లో క్రియేట్ చేసినటువంటి బాధలు కొన్ని అయితే మనుషులకు సృష్టించినటువంటి బాధలు, మనుషులు చేసేటువంటి అవమానాలు అనేటివి గట్టిగా వీరికి చెప్పుకోవచ్చు అనమాట, వీరికి తగినాయని. ఇంకా వీరేంటంటే జీవితంలో మనిషికి ఎంతైనా సరే డబ్బు అనేది ఒక రేంజ్లో ఉంది కాబట్టి అటువంటి డబ్బును మనం సంపాదించాలి. ఏదైనా సరే ప్రతిదీ కూడా మనకు డబ్బుతో ఏదైనా శాసించగలము, ఏదైనా కొనగలము, కొనడం మీద కోతినైనా సరే తీసుకొచ్చేటువంటి శక్తి ఒక డబ్బుకుంది. అలాంటి ఆ హోదాతనము, ఆ హుందాతనము మాకు కూడా రావాలి. జనం మమ్మల్ని ఎంతగా అవమానించారు ఏంటంటే వారు చిన్న వయసులో చాలా రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొని ఉండి ఇవాళ రోజున వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా తయారయ్యారనమాట. ఒక మాటలో చెప్పాలంటే ముప్పై సంవత్సరాలు వచ్చిన కానుంచి కూడా వీరికి బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. వీరి యొక్క ప్లానింగ్ కానీ, వీరి యొక్క ప్రణాళిక కానీ, ఇన్నాళ్ళ నుంచి వీరు చేసిన కష్టానికి తగినటువంటి ఆ రిజల్ట్ అనేది ఇప్పుడు పిల్లలు చూడండి, సంవత్సరం అంతా చదివితే వాళ్ళు రాసినటువంటి లాస్ట్ ఎగ్జామ్స్లో వారికి ఒక టాలెంట్ అంటే వారికి ఎంత కష్టపడి చదవాలని చెప్పేసి మనం ఆ మార్కుల ద్వారా అంచనా వేయొచ్చు. అలాగే సింహరాశి వ్యక్తులు కూడా వారి జీవితంలో చిన్నప్పటి నుంచి పడి లేచి పడి లేచి నేర్చుకున్నటువంటి అనుభవాలు ఉన్నాయి చూడండి. ఆ అనుభవాలు, జనాలు నేర్పించిన పాఠాలు అవన్నీ కూడా మంచి పట్టుదలగా తీసుకొని వాళ్ళు కష్టపడి మంచి ఒక స్టేజ్కి వచ్చి వాళ్ళు ఎంత స్టేజ్లోకి వచ్చారు, ఏ రోజు రేంజ్లో నిలబడ్డారు అని చెప్పేసి వారికి అది మన జనాలకు కనిపించినటువంటి అవకాశము. ఆ సమయము ముప్పయో సంవత్సరం వచ్చిన కానుంచి వీరు చేసినటువంటి ఆ పనులాంటివి చక్కగా మనకు అర్థమవుతాయి అన్నమాట. అంటే మంచి సక్సెస్లో ఉంటారు. అసలు అంతకుముందు ఏమీ లేని వారు కూడా ఏంట్రా బాబు ఇంత సంపాదించారు, వీళ్ళు ఏం చేశారు, అసలు ఏంటి వీరి అదృష్టం ఏంటి, ఇంత టాలెంట్గా ఉన్నారని చెప్పేసి జనం కూడా ముక్కున వేలేసుకున్నట్టుగా వీరి యొక్క సంపాదన కానివ్వండి, ప్రతిదీ కూడా బాగా కలిసి వచ్చే ఒక మంచి స్టేజ్లో ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే వీరిని అవమానించారో అలాంటి వారే వీరి దగ్గరకు వచ్చి అంటే వీరి యొక్క శక్తి సామర్థ్యాలను, వీరి పట్టుదలతో జీవితంలో ఎదిగినటువంటి ఎదుగుదలను చూసి వీరన్నిటి కూడా గుర్తించి వీరి దగ్గరకు వచ్చి వీరి సహాయ సహకారాల కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు. అంటే వీరిని మంచిగా పొగడము, వీరి దగ్గర చేరేటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరేంటంటే అలా ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే మిమ్మల్ని అవమానించారో అలాంటి వారి దగ్గరకు వచ్చారు కదా అని చెప్పేసి హక్కున చేర్చుకోకుండా వారిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచేసేయండి. అలాంటి వ్యక్తులు పక్కన పెట్టేసేయండి. ఇప్పటికైనా సరే అంటే చిన్న వయసులో తెలిసి తెలియక ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేసి ఉండొచ్చు. అలాంటి దాని వల్లనే మీరు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కో ఎదురు చూశారు, ఫేస్ చేశారు. కానీ ఇప్పుడు పొరపాటున కూడా మళ్ళీ అలాంటి పొరపాటు అనేది చేయవద్దు. ఎప్పుడైనా సరే ఎవరిని ఎంతలో ఉంచాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచేసేయండి. ఏదైనా కష్టం కానీ ఏదైనా చెప్పుకోలేని బాధలు మనిషికి ఏ ఎంత కోటేశ్వరుడికైనా సరే చెట్టు కింద ఉన్న వాళ్ళకి దగ్గర నుంచి కారులో తిరిగే కోటేశ్వర దగ్గర కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి తగ్గినటువంటి కష్టాలు వారికి ఉండనే ఉంటాయి. చిన్న చిన్న చెట్టుకు చిన్న గాలి, పెద్ద చెట్టుకు పెద్ద గాలి అన్నట్టుగా ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు అనేటివి ఉంటాయి. ఆ కష్టాలను ఏంటంటే చుట్టూతా ఉండేటువంటి ఫ్రెండ్స్ అని వాళ్ళని వీళ్ళని బాగా మాట్లాడుతున్నారు, నమ్మకంగా ఉన్నారు అది ఇది అని చెప్పేసి మనం ఏంటంటే చిన్న పొరపాటు చేస్తూ ఉంటాము. ప్రతిదీ కూడా చెప్పుకునే విషయం చెప్పుకునే విషయం వాళ్ళతో చెప్పుకుంటూ ఉంటారన్నమాట. అలా చెప్పుకున్నప్పుడు ఏంటంటే అది ఇప్పుడు ఈ రోజులో ఉన్న మంచి అసలు రేపటి దా కాదు, కాసేపటికి ఏం జరుగుద్దో మనకు తెలియటం లేదు. జనాల బుద్ధులు అనేటివి క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటాయి. కాబట్టి ఇవాటి మంచిగా ఉండొచ్చు, కానీ రేపు మీ మధ్య ఏమైనా పగ రావచ్చు, ఏదైనా మూడో వ్యక్తి వల్ల ఏదైనా సమస్య రావచ్చు, నిందల పాలైపోవచ్చు. కాబట్టి అలాంటివి ఏంటంటే ఇలా చెప్పుకుంటూ ఉన్న మాటలు రేపటి రోజున వాటి వల్ల మీరు గట్టిగా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. మన జుట్టు చితికి తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టినట్టు. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి మాటలు బయట వాళ్ళకి ఎప్పటికీ కూడా ఏదైనా ఉంటే మీ భార్యాభర్తలకు ఒకరికొకరు లేదా మీ తల్లిదండ్రులకి ఇలా చెప్పుకోండి. ఆఖరికి నేను తోడబుట్టిన వాళ్ళ దగ్గరికి చెప్పుకోవద్దు అంటానండి. ఎందుకంటే ఈ రోజులలో మనం ఎదుగుతుంటే చూడలేనటువంటి వాళ్ళు ముందు వాళ్ళే ఉన్నారని చెప్పుకోవచ్చు. అందరినీ అనటం లేదు, కొందరిని మాత్రం అలాగే ఉన్నారు. తోడబుట్టిన వాళ్ళలో కూడా అక్క చెల్లెలు బాగుంటే చూడలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అన్నదమ్ములు ఒక్కొక్కరికొకరు బాగుపడుతుంటే చూడలేక ఓర్వలేక ఏదో ఒకటి నష్టాలు చేసి ఇబ్బందులు పెట్టేవారు ఎంతోమంది ఉన్నారు.
అలాగే ఫ్రెండ్స్లో ఉంటున్నారు, బంధువుల్లో ఉంటున్నారు. ఇలా చూసుకుంటూ పోతే చాలామందిలో కూడా ఈ రోజులలో ఎక్కువగా ఇలాగే ఉంటున్నారు. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. అలాగే ఈ సింహరాశి వారికి ఏంటంటే కొంచెం ప్రేమ ప్రేమికుల వారి కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయి, ప్రేమించుకుంటూ ఉంటారు. మగవారు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మగవారు అందమైనటువంటి నచ్చినటువంటి అమ్మాయిని ఇష్టపడడం, ప్రేమించడము, వారిని పెళ్లి చేసుకోవాలనుకోవడం, అమ్మాయి అయినా సరే అబ్బాయి ఒక నచ్చిన అబ్బాయి ఇష్టపడటము, పెళ్లి చేసుకోవాలనుకోవడం, ఇలా వీరికి ఏంటంటే కొంచెం ప్రేమలకు సంబంధించిన సమస్యలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. వీళ్ళిద్దరి మధ్య ఏంటంటే తరచుగా గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల కొంచెం మానసికంగా సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏంటంటే ప్రేమ విషయాల్లో ఆచితూచి ఒక నిర్ణయం అనేది తీసుకోండి. దాదాపుగా మీ ఇద్దరిలో ఒక స్ట్రాంగ్నెస్, ఒక ఇద్దరిలో ఉన్నటువంటి ఒకరినొకరు అర్థం చేసుకొని మీ ప్రేమను పెళ్లి దాకా తీసుకెళ్లడం వల్ల మీకు ఇబ్బందుల సంఖ్య అనేది తగ్గుతుంది. అలా కాకుండా ఇద్దరిలో ఒకరు తొందరపాటు మనుషులు ఉన్నట్లయితే అలాంటి వారిని మీ జీవితంలోకి ఆహ్వానించాలా వద్దా అన్న విషయం మీరు ముందుగానే నిర్ణయం తీసుకోవడం వల్ల జీవితాంతం మీకు ఇబ్బందుల సంఖ్య అనేది తగ్గుతుందని చెప్పుకోవచ్చు. మీరు గన వినబోయేటువంటి ఐదు రకాల గుడ్ న్యూస్లు ఏంటి అంటే మీకు శని ప్రభావం అనేది చాలా వరకు కూడా వెళ్ళిపోయిందండి. కాబట్టి మీకు ఇప్పుడు ఏంటంటే పట్టిందల్లా కూడా బంగారం అనేది అవ్వబోతుంది. అదృష్టం అనేది విపరీతంగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంది. అంటే మీ జీవితంలో కొత్త మార్పులు చేర్పులు చేసుకోవడానికి మంచి అవకాశం అనేది వచ్చిందని చెప్పుకోవచ్చు. డబ్బులు కూడా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా డబ్బు విషయంలో మీరు బెటర్గా ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఇంకా మీకు ఆకస్మిక ధన ప్రాప్తి అనేది కూడా కలుగుతుంది. ధనవర్షం కురుస్తుందని కూడా ఈ రాశి పరంగా కూడా మనం చెప్పడం జరిగింది. మీరు చేసేటువంటి ఏ పనిలోనైనా సరే మీకు మంచిగా విజయం అనేది ఉంటుంది. ఈ మూడు రోజుల్లో కూడా మీరు బాగా బిజీగా ఉంటారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా ఖచ్చితంగా చూడగలుగుతారు. ఈ మూడు రోజుల్లో ఒక రోజు మీకు ఏదైనా ప్రయాణం చేసే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణం అనేది ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది. ఇందులో ఉన్నటువంటి ఉద్యోగాలు చేసే వారికి ఖచ్చితంగా ప్రమోషన్స్ రావడము, అలాగే వ్యాపారం చేసే వాళ్ళకు కూడా మంచిగా లాభాలు రావడం అనేది జరుగుతుందన్నమాట. అన్ని రంగాల వారికి కూడా లాభదాయకంగా ఉందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మీరు ఏ కోరికలు అయితే కోరు చూస్తున్నారో అలాంటి కోరికలన్నీ నెరవేరుతాయి. మీకేంటంటే ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం వల్ల, ఆ శివుడి యొక్క ఆశీర్వాదం వల్ల, అలాగే లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదం వల్ల మీకు చాలా వరకు కూడా అవకాశాలు అనేటివి వచ్చాయండి. కాబట్టి మీరు పడేటువంటి కష్టానికి తోడుగా ఇంకాస్త కష్టపడడానికి ఇంట్రెస్ట్ అనేది చూపించండి. మీకు వచ్చేటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీకున్నటువంటి టాలెంట్ని అవసరమైన పనులకు ఉపయోగించి ఆ టాలెంట్ ద్వారాగా ఒక రూపాయిని సొమ్ము చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీపం ఉండగానే ఇల్లు చక్కగా పెట్టుకోవాలి. ఒంట్లో వయసు ఓపిక ఉన్నప్పుడే ఒక రూపాయి అనేది వెనకేసుకోవాలి. ఎప్పుడు పరిస్థితులు అనేవి మనకు అనుకూలంగా ఉండవు. లక్ష్మీదేవి ఏంటంటే చంచలమైనది. లక్ష్మీదేవి చంచలమైనది కాబట్టి డబ్బు సంపాదించేటప్పుడు అలాగే చేసుకోవాలి అను ఓపిక ఉన్నప్పుడే మనం ఆ డబ్బుని ఎన్నో రకాలైన మార్గాలతో మనం జాగ్రత్త అనేది చేసుకోవాలి. అలాగే కష్టపడితే కానీ ఒక రూపాయి ఎవరికి కూడా రావటం లేదు. కాబట్టి అలాంటి రూపాయిని అంటే ఖర్చు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఈ రూపాయి మనం ఇప్పుడు ఖర్చు చేయడం అవసరమా లేదా అని చెప్పేసి జాగ్రత్తగా మీరు ఖర్చులు చేయడం వల్ల మీకు ఏంటంటే చాలా వరకు కూడా మంచి ఆదాయం అనేది ఉంటుంది. వెనకేసుకొని స్థిరాస్తులు కూడా కొనుగోలు చేసేటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీ రాశి పరంగా మంచిగా గృహ నిర్మాణం చేసుకునే యోగం ఉంటుంది. ఒక ఫ్లాట్ అవ్వచ్చు, అపార్ట్మెంట్ అవ్వచ్చు, లేదా ఒక భూమి రూపంలో కానీ, పొలము లేదా బంగారము, ఒక చిన్న బండి కానివ్వండి, కారు కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే మీకు ఈ మూడు రోజుల్లో కూడా ఏదో ఒకటి కొనుగోలు చేసుకునేటువంటి అవకాశం అనేది తప్పకుండా ఉంటుంది. సింహరాశి విద్యార్థులు కూడా అనుకూలంగా ఉంది. మీరు కష్టపడి చదివిన దానికి తగ్గట్టుగా మంచి మార్కులతో పాస్ అవుతారు. అలాగే దీనివల్ల తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా ఉండడం అనేది జరుగుతుంది. వారి భవిష్యత్తు ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేయడం అనేది కూడా ఉంటుంది. మీకేంటంటే మధ్య తరచుగా కొన్ని కొంచెం అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మీరు ఎంత పని ఒత్తిడి ఉన్నా సరే మీరు సమయానికి తిండి, సమయానికి నిద్ర అనేది తప్పనిసరిగా ఉండాలి. మీకు ఇంకా మానసిక ప్రశాంతత అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మానసిక ఆరోగ్యాన్ని బట్టి మన శారీరక ఆరోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు కాస్త ధ్యానము, ఒక మెడిటేషన్ చేయడం కానీ, ఒక పావు గంట సేపు కానివ్వండి, అరగంట కానివ్వండి, కళ్ళు మూసుకొని శ్వాసను గమనించుకుంటూ మీరు ధ్యానం అనేది చేసుకోవడం వలన మీకు మంచి మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది. దానివల్ల మీరు ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అలాగే చిన్న చిన్న వ్యాయామాలు కూడా మీరు తప్పకుండా చేయాలి. ఈ సింహరాశి వారికి ఏంటంటే కొంచెం స్త్రీల వల్ల ఇబ్బందులు ఉన్నాయండి. అంటే ఎవరైనా పరాయి స్త్రీలు కొంచెం ఎక్కువగా మీ మీద ఇంట్రెస్ట్ చూపించడము, అలాగే మీ వైపు తదేకంగా గమనించడం ఇలాంటివి చేస్తుంటే వారిని దూరంగా పెట్టండి. వారి భార్యాభర్తల మధ్య ప్రేమ అనేది తప్పనిసరిగా ఉంటుంది. చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా సంసారం అనేటువంటి సాగరంలో మనం సర్దుకుపోతేనే అది సంసారం అవుతుంది. కాబట్టి చాలా వరకు కూడా మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి మానసిక స్పర్ధలన్నిటి తొలగిపోయి మంచిగా ప్రేమగా ఉంటున్నారని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇక కోట్ల ఖజానా అని చెప్పుకున్నాం కదా, అది ఏమిటి అంటే రావి చెట్టు. రావి చెట్టు గురించి మనందరికీ తెలిసిందేనండి. రావి చెట్టు మహిమ మామూలుది కాదు. రావి చెట్టును మనం సాక్షాత్తు దేవతా వృక్షంగా పరిగణిస్తూ ఉంటాము. శ్రీ మహావిష్ణు స్వరూపంగా చెప్పుకుంటూ ఉంటాము. అంతేకాకుండా ఆ పరమశివుడికి ప్రీతికరమైనటువంటి చెట్టు అనమాట. ఈ చెట్టు దగ్గర మీకు కోట్ల ఖజానా లభించబోతుందని చెప్పుకున్నాము. కోట్ల ఖజానా అంటే చెట్టు దగ్గర కోట్లు దొరుకుతాయని కాదండి. ఆ చెట్టు దగ్గర మీరు చిన్న పని కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీరు జీవితంలో కోట్లు సంపాదించుకునే అవకాశం అనేది ఉంటుంది. మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. నాలుగు దగ్గర నుంచి కూడా ధనం దూసుకురావడానికి మీకు ఇంకా మంచి సక్సెస్లోకి ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే రావి చెట్టుకు శాస్త్రాల్లో కూడా మనం చెప్పుకుంటా పోతే ఎంత పెద్ద పేరుందండి. కాబట్టి అలాంటి రావి చెట్టు దగ్గర మీ చిన్న పరిహారం చేయండి. మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని తలస్నానం చేసేసి మంచిగా నలుపు రంగు బట్టలు కాకుండా ఆకుపచ్చ, పసుపు ఇలాంటివి రంగుల్లో బట్టలు ధరించి రావి చెట్టు దగ్గరికి ఒక గ్లాసు పాలు లేదా ఒక చెంబడు పాలు తీసుకొని వెళ్ళండి.
పరిహారం వచ్చేటప్పటికి సోమవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, శనివారం ఈ మూడు రోజులలో ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. అలా తీసుకెళ్ళేసి ఆ చెట్టును తాకి ఆ చెట్టుకు కాస్త పసుపు కుంకుమ బొట్టు పెట్టేసి, ఒకవేళ మగవాళ్ళు అయితే కుదరలేదనుకోండి మామూలుగానే సరే ఆ చెట్టుకు ఆ చెంబడు పాలను పోసేసేయండి. అలా పాలను పోసేసి చెట్టును తాకి చెట్టు చుట్టూతా పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. అలాగే ఆ చెట్టు తాకినప్పుడు మీరు ఏంటంటే ఓం నమో నారాయణాయ అని చెప్పేసి ఆ మంత్రాన్ని మీరు అవకాశం ఉంటే ఆ చెట్టు దగ్గరే ఒక ఐదు లేదా ఒక పది నిమిషాలు కూర్చొని నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని మీరు మనసులో స్మరించుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు ఉన్నటువంటి సుడి తిరిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందండి. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అనమాట. ఈ ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలు, కష్టాలు ఏదైనా ఉన్నా కూడా తొలగిపోయి మీకు నిజంగా కోట్లు కోట్లు సంపాదించుకున్నటువంటి అవకాశము మీ జీవితంలో ప్రతిదీ కూడా మంచి జరగడానికి, శుభవార్తలు వినడానికి, ఇంకా మీకు చాలా రకాలైనటువంటి గుడ్ న్యూస్లు ఇది వినడానికి మంచి అవకాశం అని బ్రహ్మంగారే స్వయంగా చెప్పినటువంటి మాట అండి. కాబట్టి ఖచ్చితంగా రావి చెట్టు దగ్గర మీరు ఈ పరిహారం అనేది చేసేసేయండి. మీకు కోట్ల ఖజానా అనేది వస్తుంది. మీరే చూసి ఆశ్చర్యపోతారనమాట. డబ్బు పరంగా ఎంత మార్పు వస్తుందో మీరే చూడండి. అలాగే మీరేంటంటే శుక్రవారం పూట కూడా ఖచ్చితంగా ఇంట్లో ఆ మహాలక్ష్మి తల్లికి పూజ చేయండి. దీప ధూప నైవేద్యాలతో ఆ తల్లిని పూజించడము ఇలాంటివి చేయండి. అలాగే పసుపు కుంకుమ పచ్చ కర్పూరము ఇలాంటివి వేసి ఆ తల్లికి పూజలు చేసి అష్టలక్ష్మి సూత్రము చదవండి. అలా చేయటం వలన మీ జీవితపరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ సంఖ్య కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామము మంగళవారం పూట మీకు అవకాశం ఉంటే ఆంజనేయ స్వామికి వెళ్ళి సింధూరాన్ని సమర్పించి ఇలాంటివి కూడా చేయడం వల్ల మీరు జీవితంలో మంచిగా సక్సెస్లోకి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. మీ మీద ఉన్నటువంటి నరదిష్టి ప్రభావం అనేది పోతుంది. జీవితపరంగా మీకున్నటువంటి ఈ చిన్న చితక ఏమైనా దోషాలు, సమస్యలు, పితృదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు ఇలాంటివి ఏమన్నా కాలకర్మ దోషాలు ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోయేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇది మూడు రోజులలో మీకు కుదరకపోయినా మీకు తర్వాత కుదిరినప్పుడైనా సరే చేసుకోవచ్చు. కానీ ఇది తప్పకుండా చేయండి. చేయడం వల్ల కూడా మీ జీవితంలో ఎదుగుదలను చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అర్థమైంది కదండి సింహరాశి వారికి ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి సింహరాశి వ్యక్తులు చేరేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మనకి కామెంట్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు పొరపాటున కూడా మర్చిపోవద్దు. అలా చేయడం వలన మీ జీవితపరంగా బాగా కలిసి రావడానికి, దోషాల సంఖ్య తగ్గడానికి కూడా అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లను క్లిక్ చేయండి. ఇంత విలువైనటువంటి సమాచారం మీకు తెలియజేసినందుకు మేము ఒక పెట్టినటువంటి పడినటువంటి కష్టానికి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖిన భవంతు.